హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఏడుగురు దాసల్లా ఇయ్యల్ల బంధు పెడతా, అమ్మ నిరికనిత్త కొరకనిత్తనా. ఏయ్ అత్తకు నచ్చని కోడలు ఏ ఇంటి లోపల సుఖపడలేదాట. ఆగో అత్తకు నచ్చిన కోడలన్న కావాలి, అవసరోడు మెచ్చిన బంగారం అన్న కావాలి. ఆగో అవసరోడు మెచ్చిన బంగారం అయితే ఎట్లా చేసి మనకు చేసి పెడతాడు. ఆగో అత్తకు నచ్చిన కోడలైతే ఎట్లా చేసినా మా కోడలే మా కోడలే అనుకుంటది. ఇది అత్తకు నచ్చని కోడలు. నా అన్నగారి బిడ్డ అయితే నాకు ఎండి తెచ్చు, బంగారం తెచ్చు, రాజ్యం తెచ్చు, దేశం తెచ్చు. రేపు రేపటి కాలాల నేను మంచాల పడితే నాకు బుక్కడన్నా తీసుకొచ్చి పెట్టు. ఇది ఏమన్నా కిలాసు తెచ్చిందా, గిన్నె తెచ్చిందా, ఆమె ఎక్కడున్నది కోడలా అని ఆమె ఆనాడు దినవంత కనుక నేను అత్త ఏమనుకుంటుంది, దాన్ని చూసేది కళ్ళల్లో సూదులు నాట, కనబడే కళ్ళల్లో కత్తులు నాట, ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటావోను. ఏయ్ ఆడి తలుసుకుంటే ఐదు బయట బట్ట మీద పెట్టి చీరలు కట్టుకున్న శిఖలవారి కులం, గాజులు పెట్టుకున్న గయ్యాలి కులం, గుండె లేని దండి కులం, మొలదారం లేని మొండి కులము. ఆగో ఆడి తలుసుకుంటే రెండు సంసారాలు పేరుకత్తాయి. అదే ఆడి తలుసుకుంటే రెండు సంసారాలు కూలిపోతాయి. ఎక్కడున్నది కోడలా అని ఆగో అగలగల మాటలు మాట్లాడుకుంటే పోవాలి. మీది మాటలకు మిండని చిన్న నేను పిలవాలి. ఏ కోడలా వదిలే, నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా నువ్వు వచ్చినల్లా రాక రాక నువ్వు వచ్చినవంటే అరే ఆ నీళ్ళు ఇద్దామంటే సుఖం
వదినే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా
నీళ్ళు ఇద్దామంటే సుఖం
వదినే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా
ఆ మంచం వేద్దామంటే తెగిపోయిన కనుక,
వదినే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా
అరే పీటేద్దామంటే పలిగిన పీట,
వదినే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా
కోడిని పోద్దామంటే దబ్బ మీద కోడి,
ముద్దవి కోళ్ళ ఏముండా
అరే కోడిని పోద్దామంటే గుడ్ల మీద కోడి.
వదినే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా
వదిలే
వదినే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా
నువ్వయ్యతో వాళ్ళ పరండి షాపు బావా,
వదినే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా వదినే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా
నువ్వయ్యతో వాళ్ళ పరండి షాపు, నీకో నైట్ నాకో నైట్.
వదినే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా
నువ్వయ్యతో వాళ్ళ పరండి షాపు,
వదినే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా
నువ్వయ్యతో వాళ్ళ బట్టల షాపు,
వదినే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా
నీకో టైరు నాకో టైరు.
వదినే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా.
చూడు రీ మా కోడలు తొంగుడు.
అత్తండి అత్తరా.
ఇదే ముసలి పురుషు చిత్తగానే అనుకున్నా, ముసలి ఉసిదాపాడు
అవ్వ ఇవేం పూలు అవి?
ఏంది
ముసలారి పురుషు చిత్తగానే ఉంది అనుకున్నాం. ఆయన ముసలి ఉసిది అయిపోయింది.
తాగినవా?
తాగలే.
అది ముసలి అంటున్నావు. ఎప్పుడు చూసినావు అబ్బా? నువ్వు ఏం చూసావు అబ్బా?
ఏ పూలవా అవి?
పూలే పూలే.
అయ్యో పూలా, ఇవి పిచ్చి పూలు. మొన్న పూలు పెట్టుకొని ఎములాడపోయినా, ఎములాడ కాడ కోయిలాలకు మాత దొరుకుతా.
ఆ పూలు తరి కూలీలు ఎక్కువైంది.
దొరక దొరకని
ఏంటబ్బా నువ్వేం చేస్తున్నావు అబ్బా? నీకుతో నువ్వు కష్టం ఉంది నాకబ్బా.
ఆ పూలు పోతే
పూలు ఎములాడకు పూలు పెట్టుకొని పోతే ఆ కోయిలాలకు మాత దొరకదా?
ఆ
అటు ఇటు చూసింది, కోయిలాగ ఉడిగేసి పూలు అనేది తిన్నది.
ఆ
ఈ ఆకారం నుంచి వెళ్ళి పిచ్చి పూలు పెట్టింది అనుకో, ఎవరు
ఆ నువ్వు పిచ్చి రంజముడు పిచ్చి పూలు పెట్టినావు.
కానీ కూడా రోజు
ఎవరు చూస్తలేరు. ఏంటబ్బా కోడలు చూసినావా? తూటి ఇయ్యాల మీద కూర్చొని ఉన్నది. ఓ లోకమా, సరేనా?
ఓ ఇట్టున్నారు కొడుకు.
మూడా
నీ కూరల రహస్యం ఏంటిదమ్మా?
అది అది నీకే ఆ మూడు అన్నది.
మూడా ఓ దీనది, ఓ దీనది, ఒకటి నీది. ఇగో నీ ఎనిమిది నీదే, పట్టుకుందిరా.
నీదే పోది నీదద్దా
ఎందుకు
ఎవరు?
ఎవరు వాళ్ళకే ఉన్నది. నీదేది కడదా?
మధ్య
నీది మధ్యదేనా?
అవ్వో
చెయ్యి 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 ఏ చెయ్యి.
సైకిల్ దొక్కుతాను. ఏ దొంగ గుద్దలుడు,
దొంగ గుడ్డులు గుడ్డులు
దొంగ గుద్దులు గుద్దుతాడు ఇంట్లో లంచి కుట్లోడు గూడుతాడు ఇట్లా. అగో చూడుర్రి, మా కోడలు కాలు మీద కాలు వేసుకొని పేపర్ చదువుతాను. మరి అత్త అన్న భయం ఉన్నదా? ఓ లోకమా, ఇది మాట్లాడరు.
అత్త దాని మర్యాద ఇస్తాందా?
ఇదేనా?
మర్యాద ఇస్తాను, ఇదేనా మర్యాద?
కోడలు ఎగిరి తాగుతుంది.
ఏంది అవో నువ్వు చెప్తానవా? సాలు చెప్పు సమ్మక్క అంటే దుడ్డ పరిన. మీ అత్త లేచిదాకా నువ్వు లేవపోయేదిగా, నువ్వు నాకు సాలు చెప్తానవా?
అబ్బా
అవు మా సాల్తీ
అత్త ఊరికి కాదు, ఊరికి చాలాలి పొద్దుగాలేసి.
ఊరి గద్ద గద్ద అనకాల అత్త వస్తుందంటే ఏంది
ఏ కొడలా
ఇప్పుడు
అలా
ఇప్పుడు అత్తక పిడలాట, కోడలకు మంచాలట.
అంతేనా?
ఆగో
ఎట్లా వేసుకున్నారబ్బా?
అప్పుడు వెనకట మారింది, ఇప్పుడు ఎట్లా మారింది?
ఎప్పుడు వేసుకున్నారబ్బా?
ఏ లేవు, అయిపోయింది.
కోడలా, ఓ కోడలా, ఆగో చూడు, ఆగో అంటాంది, ఆంటీ అంటాంది, కానీ మా కుర్చీలోకి వెళ్ళి మాత్రం లేస్తలేదు.
ఏంది ఆంటీ? ఏంటిది ఆంటీ?
అంటారు.
ఎట్లా వస్తుంది?
నేను మా అత్తకు గజ్జ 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 అనికి ఇట్లా కూర్చున్నా.
కింద పడినావు కింద.
ఏందమన్నా
రాజన్న గారి సమస్య
ఏమో ఈయన పన్నాడు, పాడు వాడు ఈయన పన్నాడు అంటాడు.
చెప్పంట.
కోడలా ఏం చేస్తాను ఏం చేస్తాను?
నేను పేపర్ చదువుతాను ఆంటీ.
పేపర్ చదువుతాను. వాళ్ళు ఏమ వాళ్ళు ఏమున్నాయి?
చదువు చదువుకున్న పడుచులు కదా, ఈ లోకంలో ఏం జరుగుతుందో తెలుసుకుంటాను.
మొత్తం అల్లనే తెలుస్తుందా?
ప్రపంచం తెలవాలంటే పేపర్ చదవాలి.
పేపర్ చదవాలి.
అవును.
పేపర్ పాడుపడ నాకు చదువు రాలే, చదువు రాని మొద్దు మూలకేసి గుద్దు.
ఇవుకు చాలు.
అయితే కానీ ఈ పేపర్ చదువుడు బంద్ పెట్టు. ఏడుగురు దాసులు బంద్ అయ్యారు.
అయ్యో ఎందుకు ఆంటీ?
అయ్యో వాళ్ళు స్ట్రైక్ పెట్టిర్రు, వాళ్ళకి జీతాలు పెరిగన్నట.
ఓహో వాళ్ళు పని
స్ట్రైక్ స్ట్రైక్ పెట్టి ఇప్పుడు కథలకు జీతాలు పెరిగినట్టు, కథలకు కట్నాలు పెరిగినట్టు వాళ్ళకు కూడా జీతాలు పెరిగన్నట. ఏడుగురు దాసులు పిడాత పని చేసిర్రు. ఇక ఎక్కడి భాష అక్కడనే ఉన్నది. ఇక మందిర సౌతులు ఊళ్ళో పని చేసుకొని ఎవరి పనికి ఆరు ఆరు గంటలకే పోతారు మిరపకాయలేరా, చేతికి దొరుకుతారా ముసలిదాన్ సంఖ్య పింఛన్ వచ్చింది కూడా ఉరుకుతాను. అయితే ఇక పని రాని వాళ్ళు ఏంది ఆ రెండు సార్లు నడవ కూర్చుంటే అయిపోయా, ఆ మును అదే పోతుంది, ఇంకా రేపు ఏరుదాం ఎల్లుండి ఏరుదాం ముచ్చటగా పడతారు.
అత్తమ్మా
ఆకిలు ఉడిసి అలుకు తల్లి కొద్దిగా రంగేలి ముగ్గులేసిరా. ఇగో ఈ సీపు గట్ట పట్టి కొద్దిగా ఉడిసి మా కోడలు చేస్తుంది, చిటుకు చేస్తుంది, కటుకు చేస్తుంది.
అత్తమ్మా
నేను చెప్పులేని
అత్తమ్మా ఇదేంటి అత్తమ్మా?
ఇది జాడిగట్ట చీపురు కట్ట.
చీపురు కట్ట మన ఇంటి ఇట్లనే ఉంటుందా అత్త?
మన ఇంట్లో ఇట్లనే ఉంటుంది, పొడిగే ఉంటుంది.
ఎవరింట్లోకి ఇట్లా చీపురు ఉన్నదా?
లేదు ఇల్లు పచ్చకుండా అని పచ్చని చీపురు కొనుక్కొచ్చిన నేను దుబాయ్
పచ్చని సేపు ఇల్లు పచ్చగా ఉంటుంది కానీ.
అత్తమ్మా నాకు అఖిలుడు రాదు అత్తమ్మా.
పోయి తెచ్చాను. ఓ శుక్రవారం నాడు నా చీపురు కట్ట నాలే కొట్టిందంటే పాయే పాయే.
పోతాను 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 పోతాను.
నా లక్ష్మి ఈ ఊళ్ళో ఎవరింట్లో తలుపు తీసి ఉన్నదో వాళ్ళ ఇంట్లో చూస్తుంది కావచ్చు. రాములో దేవుడు, రాములో దేవుడు ఈ చెప్పక చెప్పక ఒక్క పని చెప్పినందుకు రాదన్న పని రాజా పని అనుకోని చీపురు కట్ట నాలుగు కొడతావే. వరణ మదేవ అయ్యలకు మహారాజా, ఏ వరణ మదేవ అయ్యలకు మహారాజా. అరే ఎవరనుకున్నావు ఏమనుకున్నావు, ఏ ఎవరనుకున్నావు ఏమనుకున్నావు? మంత్రి మాటకు మరణం లేదు మా చెడ్డ మాటకు చర్మం తిత్తనే దండారెక్కాలు అందుకున్నది. దండారెక్కాలు అందుకొని ఎర్ర జిర్ర ఎర్ర నరడిగేసి కొట్టినది. నీ మీద మన్ను పోయ్యా, నీ మీద దుమ్ము పోయ్యా, సూర్యకల్లా పొడుగురాయి నేను కాక దేవుడు నెత్తి నిన్ను కొట్టబోను. మారు మారు రోజు పలకేరా దెబ్బలు కూడా రావట్లేరా. ఏమి తెచ్చినవే నీ అమ్మగారింటికి అంచెలు గిలాస్ తెచ్చినవా, గిన్నె తెచ్చినవా, పండుకోను మంచం తెచ్చినవా అనే నీ మీద మన్ను అయ్యా. మరి మారు మారు రోజు పలకేరా, ఓరే దెబ్బలు కూడా రావట్లేరా.
మారు మారు రోజు పనటేనా, దెబ్బలు కూడా రోగట్టేనా.
వస్తే ఎందుకు బతుకుతూనే మంచి మంచి వాళ్ళు ఊరేసుకొని సత్తారు.
ఆ ఆ ఆ
బాయిలో పడి సత్తేంది, పత్తి మంది సత్తేంది. నా కొడుకు ఒక్క పోరని అన్న అందుకు గిలాసు తేలేదు, గిన్నె తేలేదు.
కాదు, ఆ సత్తే కొడుకు కదా కదా.
నా డెకోలు మంచం నా అన్నగాడైతే నా అన్నగారి బిడ్డ నా కొడుకు ఇచ్చి డెకోలు మంచం పెడతానన్న నాకు.
నీకా ముసల్తానని నువ్వే చేసుకుంటావే.
నీ అవన్నీ డెక్కలు మొత్తం పాడుగా కదా.
నీకేమెరక నా కొడుకు పెళ్లి అయితే నా పెళ్ళప్పుడు పెట్టిన మంచం ముసలోడికి కొట్టిండు.
అయ్యో
ఇప్పుడు కొడుకు పెళ్లి కొట్టి మా అన్న నడుపుకుంటే ఏమైతాను ఒకటి పెడతానన్నాడు వాడు.
ఇక మంచాలు కడతాను. ఆగు.
ఏం తెచ్చింది
ఓ అత్తమ్మా సీతాలదేవి,
నా కొడుకు వచ్చేటాలకు దీన్ని చంపుతా, నా అన్నగారి బిడ్డని పెళ్లి చేస్తా. మొత్తం కేల్ కథం దుకాణం బంద్.
అత్తమ్మా ఇన్ని రోజుల బట్టి కాలెత్తి తంతన్న ఊస ఎత్తి కొడుతున్నావు అత్తమ్మా, నన్ను కొట్ట న్యాయమేలా ఓ అత్తమ్మా,
ఉరికొండ బతుకు.
నన్ను కొట్టనాయవేలా ఓ అత్తమ్మా,
నువ్వు నన్ను కొట్ట న్యాయమేలా ఓ అత్తమ్మా,
ఇయ నన్ను కొట్టనాయవేలా ఓ అత్తమ్మా,
నీకు కన్న బిడ్డ లెక్కలేనా ఓ అత్తమ్మా,
నీ కన్న బిడ్డ లెక్కలేనా ఓ అత్తమ్మా,
నీకు కన్న బిడ్డ లెక్కలేనా ఓ అత్తమ్మా,
నీ కన్న బిడ్డ లెక్కలేనా ఓ అత్తమ్మా,
నాకు నువ్వే తల్లనుకున్నా ఓ అత్తమ్మా,
నాకు నువ్వే తల్లనుకున్నా ఓ అత్తమ్మా,
నాకు నువ్వే తల్లనుకున్నా ఓ అత్తమ్మా,
ఏయ్
నాకు నువ్వే తల్లనుకున్నా ఓ అత్తమ్మా,
మా మావే తండ్రి అనుకున్నా ఓ అత్తమ్మా,
నా మావే తండ్రనుకున్నా ఓ అత్తమ్మా,
నీ రెండు కాళ్ళు మొక్కుతాను ఓ అత్తమ్మా,
నీ రెండు మొక్కుతానే ఓ అత్తమ్మా,
నీ కడపూల తలవెడతా అత్త ఓ అత్తమ్మా,
నీ కడుపుల తల పెడతా అత్త ఓ అత్తమ్మా,
నేను తల్లి లేని బిడ్డనమ్మా ఓ అత్తమ్మా,
నేను తల్లి లేని బిడ్డనమ్మా ఓ అత్తమ్మా,
తల్లి లేని బిడ్డనమ్మా ఓ అత్తమ్మా.
నేను తల్లి లేని బిడ్డనమ్మా ఓ అత్తమ్మా.
శ్రీరామ రామయ్య చిన్ని కృష్ణయ్యో రామ రామ
శ్రీరామ రామయ్య చిన్ని కృష్ణయ్య రామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా,
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా,
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా,
నాడు
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా.
అత్తరావు సీతాలదేవి
రామ రామ ఓ రామ రామ
నన్ను కొట్ట న్యాయమేనా,
యో ఓ రామ రాఘవ రాజా.
కన్న బిడ్డ లెక్క లేదా,
రామ రామ ఓ రామ రామ
కడుపులో నా తాళాలేదు,
ఓ రామ రాఘవ రాజా.
నీ కాలు మొక్కుతాను,
రామ రామ ఓ రామ రామ
నీకు దండం పెడతానమ్మా.
ఓ రామ రాఘవ రాజా.
శ్రీరామ రామయ్య చిన్ని కృష్ణయ్యో రామ రామ,
శ్రీరామ రామయ్య చిన్న కృష్ణయ్య రామ రామ.
శ్రీరామ రామయ్య చిన్ని కృష్ణయ్యో రామ రామ,
శ్రీరామ రామయ్య చిన్న కృష్ణయ్య రామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా. ఏ
ఎందుకు ఎడతానవే? ఎవరు కావాలన్నా ఎడతానవే? నువ్వు వచ్చిన వాళ్ళ దిక్కు వాళ్ళ అన్న నా ఒక్క కొడుకు వేయండి, నువ్వు వచ్చిన వాళ్ళు అవుట్ ఆఫ్ వేయండి పోరడు.
అవును
చెప్పరెవరు లోకమా? ఇది మాట్లాడరు ఇక. అయ్యో అయ్యో, నాదే అందం, చచ్చిపోయిన సౌందర్యదే అందం.
అబ్బా
ఇక్కడికి నా మరి మా మా సంసారం అనగా మరి గోడలెక్కి నిక్కి నిక్కి చూస్తారేందుర్రా? మరి మీ ఇళ్ళ కత్తనవా?
ఓ అత్తమ్మ సీతాలదేవి,
ఆకి నూడిచి అలుపు తల్లి ముగ్గేసి అత్తనే అన్నం పెడతా. అవాడు దాకా నీకు అన్నం పెట్టేది ఎందుకే ఎందుకే నన్ను నా ఇజ్జత్ తీస్తావే ఈ ఊళ్ళే నేను నడుకుడు ఊళ్ళే నా ఇజ్జత్ మానం తీస్తావే. నేను ఎన్ని రోజులు బట్టి ఇంట్లో మాట బయట పడకుండా ఇంత సంసారం పెరిగానా అని గిట్ల కొంగునాడు చుట్టుకొని పొద్దువని మాపోని వేయినా
ఆ జై
ఏంది పొద్దున కానీ మా పని వేనమా?
కాదురా. పొద్దో కైకిలు మాపో కైకిలు రాత్రి మిల్లు పని పోయి పిల్లని దాకా ఉనకల వైండి వచ్చిన అయినా ముసలోడు ఏమనకపోయి నవ్వుతాడు చూడు. వాళ్ళ మంచిగానే పని నచ్చిందని సంపాదించి ముల్య సంపాదించుకొస్తాను.
సంపాదించేది
డబ్బులు సంపాదించిన
మన పొద్దున రాక మన పోయేది.
మళ్ళా
ఆడవిల్లదూడు మైనవతి దేవి కలకల కలకల కన్నీరు విడుతుంది, వలవల వలవల తేరుతున్నది మైనవతి. ఓ నాదా ముచ్చంపు రాజా, కోరుకున్న భరత వారి నాదో, నిన్ను కోరినగ్గవాడినా,
నడు
అరే అరే
నా ఈడుగల్ల భర్త వారిని నీ అందుకున్న నాదో, మీ తల్లి సీతాలదేవి దాసోళ్ళ బంధు పెట్టింది నాదా, దాసోళ్ళు వేసే పని నన్ను ఏమంటుంది నాదా. అలనాటి కాలములా నా భర్త ముచ్చంపు మారాదు ఒక్క మాటనుడు బామా మైనవతి దేవి, ఎన్ని కష్టాలైనా ఎన్ని బాధలైనా ఇక్కడనే ఉండాలని నచ్చదాకా కానీ నా తల్లి నా తండ్రిని వదిలిపెట్టి వెళ్ళకన్నాడు నా భర్త.
మైనవతి దేవి చూడుండ్రి అవ్వలారో, ఆ తల్లి చూడుండ్రి మైనవతి దేవికి ఏ బిడ్డలకైనా కాలుకు ముళ్ళు ఇరిగిన్నాడు. కానీ కష్టం వస్తే ఆపద చిన్నాడు ఏ బిడ్డలకు ఏ దేవుడాదికి రాడు, ఏ దేవతాదికి రాదు. కాలుకు ముళ్ళు ఇరిగిన్నాడు, కానీ కష్టం వస్తే ఆపద చిన్నాడు బిడ్డలకు వాది కత్తదాడా, బాధ కలిగినాడు బాబాది కత్తడాడా బిడ్డలకు. నాయన్న దుర్గ సింగు రాజా అలనాటి కాలము లోపల నా బిడ్డ మైనవతి నువ్వు తమదుకొండ పట్టణానికి కోడలు అవుతున్నావంటే ఏ జన్మ లోపలనే బిడ్డో నువ్వు ఏ పుణ్యం చేసుకున్నావా అని నువ్వు సంబరపడితే నానా. నీ సంబరం సరివాగు నిండేనా నాయనా దుర్గ సింగ్ నాయనా మదన సింగు రాజో. బ్రహ్మదేవా నాకు ఏమి రాత రాసినవయ్యా, ఇచ్చటోడ ఈశ్వరుడా, తల రాత రాసినోడ బ్రహ్మదేవా, ప్రాణం తీసుకుపోయేవాడవో యమ ధర్మరాజా. గ గజము నిరువది మోత గజము నిరువది మోత గ్రంథములు చదివినా ఆనజుడు రాసిన కొలది నగును ఫలము. రుద్రాక్షమాలలు రుడిగా మెడలోన ఏసుకున్న యముడు విడచిపోడు. జింక చర్మపు పైసల వాద్ర కూర్చున్న కలవరిచిన గురుడు కానరాడు. ఏక చిత్తము చే గురువును మదిలోన ఎరిగి తిరిగిన వాడు ధన్యుడిలలో. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూరా.
అగజూడు అవ్వలాల ఆజుడు అంటే బ్రహ్మదేవుడు నన్ను నుదుటి పైన ఏ రాత రాస్తాడో ఆ రాత అనుభవించక తప్పది. సాట్ల పడ్డ నాడి గీత ఘట్టముల పడ్డ తప్పది, ఏల రాసిన రాత ఏడిసిన తప్పది, కాల రాసిన రాత కడిగిన తప్పది అన్నారు. ఆ బ్రహ్మదేవుడు ఎట్ల రాసనో నా తల్లి ఎంత నోమెనో అన్నదా అడవిల్ల చూడు మైనావతి దేవి. శుద్ధి కట్ట చేత పట్టినాదా దైవామా ఓరమా.
శుద్ధికట్ట చేతబట్టినారా దైవామా ఓరమా,
అరే శుద్ధి కట్ట చేత పట్టినాదా దైవామా ఓరమా.
శుద్ధికట్ట చేతబట్టినారా దైవామా ఓరమా,
అడవిల్ల మైనావతి దేవి దైవామా ఓరమా.
అడవిల్ల మైనావతి దేవి దైవామా ఓరమా,
అడవిల్ల మైనావతి దేవి దైవామా ఓరమా.
అడవిల్ల మైనావతి దేవి దైవామా ఓరమా,
ఆకిళ్ళు శుద్ధి పెట్టినారా దైవామా ఓరమా.
ఆకిల్లు శుద్ధి పెట్టినారా దైవామా ఓరమా,
ఆకిళ్ళు శుద్ధి పెడతదమ్మా దైవామా ఓరమా.
ఆకిల్లు సిద్ధి పెడతారమ్మా దైవామా ఓరమా,
అరే గోవు పెండ తీసుకొచ్చినారా దైవామా ఓరమా.
గోపెండ తీసుకొచ్చినారా దైవామా ఓరమా,
అరే గోళములా గలుగుతున్నదమ్మా దైవామా ఓరమా.
అరే గోళములా కలుపుతున్నదమ్మా దైవామా ఓరమా,
అరుగు ముంత చేత పట్టినారా దైవామా ఓరమా.
అలుగు ముంత చేత పట్టినారా దైవామా ఓరమా,
తాను పుల్లు చల్లుతున్నదమ్మా దైవామా ఓరమా.
తానుముళ్ళు చల్లుతున్నదమ్మా దైవామా ఓరమా,
ముగ్గు సిప్ప చేత పట్టినాదా దైవామా ఓరమా.
ముక్కు చిప్ప చేత పట్టినారా దైవామా ఓరమా,
రంగవల్లి ముగ్గులేస్తదమ్మా దైవామా ఓరమా.
రంగవల్లిక ముగ్గులేస్తారమ్మా దైవామా ఓరమా.
మైనావతి దేవి ఆకిళ్ళు ఉడిచింది, అలుగు తల్లింది, రంగవల్లి ఇక్కడ ముగ్గులు ఎత్తా ఉన్నదమ్మో.
ఓ
ముగ్గులు వేసే వరకు నడివెత్తి వీధి పొద్దున్నదాట. ఏడుగురు వేసే పని ఒక్కటి వేసే వరకు నడివెత్తి వీధి పొద్దుచ్చింది. కడుపుల కన్నం లేదు, కంటి నీళ్ళు లేకబాయనా.
ఆ
తాత పేగులు లోపల పడుతున్నాయి, తూటిది అవలం పేగులు గుంజుతున్నాయే. మానవులు చూడు ఎవరాలో మానవులే మీరు పురుగు లాంటి వాళ్ళు. అన్నం లేకపోతే మనిషి కోతి రూపు, ఆడబట్టలు లేకపోతే బాంచన రూపు, సమరు లేకపోతే మనిషి సన్యాసి రూపు అన్నారమ్మో. ఆడవిల్లమైన వారి దేవి ఏడుగురు ఏషపని దాసులు ఏషపని ఒక్క దేశ వరకు నెత్తి వీరికి పొద్దు వచ్చిన నెత్తి వీరికి పొద్దు వచ్చి ఆడవిల్లమైన వారికి లేని ఆకలి ఉడుతున్నది, లేని రూపలైతున్నయే అమ్మా. అయ్యో అత్తలున్నా వేడి కచ్చినారా దైవామా ఓ రామా,
అత్త ఉన్న వేడికచ్చినారా దైవామా ఓరమా,
అత్తరావు సీతాలదేవి దైవామా ఓ రామా.
అత్తరావు సీతాదేవి దైవామా ఓరమా.
అత్తమ్మ అత్తమ్మ సీతాలదేవి,
ఎవరు పాడు వాళ్ళ ఎడగుంటే తెలుస్తలేదు.
అత్తమ్మ
గుర్ర గర్ గర్ గర్
ఓ ఏ పురుగు పుట్టిందంటే కథమే సస్తుందనంటే.
అత్తమ్మ సీతాలదేవి, అత్తమ్మ
చీపురు కట్టమంట రెండు పెట్టినట్టు చీపురు కట్టపండి.
అత్తమ్మ.
ఓ నీ అక్క పిదిరి కథలేసినట్టే
దూల చల్లారుడు కాదు తెల్లారిందాను ఇంకా నయ్యం.
చల్లారిందారా చల్లారిందారా?
నిద్ర మాత్రం నీ ఆకిలి అనుకో, మా నీ ఇల్లు అనుకోని మన ఇంట్లో పోయావు,
చంపుతారు నిన్ను దొంగ వచ్చిందని.
అంతేనా?
నిద్రముద్రలేసి
నిర్దమపులు లేచి అయితే మనిల్లు అనుకొని చెంబర్క వైరంగా గట్టినే చేసిన ఓనాడు.
మన ఇంట్లో పోయావు చీకట్ల.
ఊరు బయట ఉన్నది ఇల్లు, చెంబర్క కనిపోయినా లాట్రిన్ కట్టుకోలే, బాత్రూమ్ కట్టుకోలే.
అప్పుడప్పుడు
అటు చెమ్ము చెంచాల పోయి రాంగా ఇక రాంగ రాంగ మా ఇల్లు అనుకున్న బుగ్గేసిరు వాళ్ళు. అయ్యో నేను వేసుకున్న బుగ్గ మంచిగానే వెలుగుతుంది కదా అని నేను అనుకున్నా. అయ్యో అటు ఇటు చూసి వాళ్ళు ఆకిలి ఊడ్చాను. వాళ్ళు మెల్లగా లేచి ఇద్దరాలు మొదలెత్తారు. ఎవలవా అని అంగవారి చూసి అయ్యో నేను మా ఆకిలి ఊడ్చి చల్తాను అనగానే ఆడ చెంబు ఎత్తేసి చెప్పని ఇంట్లో కొరికొచ్చిన. అయితే గట్లుంటుందా కొడలా చేసినావా?
అత్తమ్మ ఆకి నుడిచిన అత్తమ్మ.
చేస్తుంది. ఎంత సాని వస్తుంది దీని అసలు సాని పిత్తుంటే ఎంటుకొద్దు.
టెంట్కి ఎందుకు ఆ బుక్కకి వస్తే ఏమవుతాను?
ఇంట్లో చెప్పేస్తే బోడే తాకదు కానీ ఒక్కొక్క నా సమితికి బయటికి పోతే ఏమేతులు కొడతారు. కలవ కలవక పాత సోపతి వాళ్ళు గమ్మేడారం జాతరను, పరకాల అంగట్లను, ఆ హనుమకొండ కాడ అంగట్లను, యములాల కాడను కలవ కలవక పాత సోపతి వాళ్ళు కలిస్తే ఇక ఏం కోత్తరు కోతలు. ఏమండి ఏమండి మీ ఆయన బాగున్నారా అనండి, మీ పంట పొలాలు బాగున్నాయి అనండి, మీ పిల్లలు ఏ స్కూల్కి వెళ్తున్నారండి,
అనండి
అబ్బా
ఏమండి బీవండి అనకాలకు మధ్యలో తొర్రే పోతుంది.
అబ్బా
అన్న నాలుగు అనాలి, పడ్డ పది పడాలి. నువ్వు అంటి అనకు గ్రీన్ టీ అయితే గ్రీన్ టీ అయితే ఆంటీ అనకు గ్రీన్ టీ అయితే
ఆంటీ ఆకి నుడిచిన చల్లిన ముగ్గేసిన అత్తమ్మ.
చేస్తుంది రా. నేను ఎప్పుడు ఏంది చేయకపోడు ఏంది చేస్తుంది. ఈ ఊరోళ్ళు మంచోళ్ళు రా. నేను ఈ ఊరోళ్ళు చేయబట్టి నువ్వు చెడిపోతాను, నేను మంచిదాన్ని అయ్యేపటికి నువ్వు బాగుపడతాను, నేను మంచిదాన్ని అయ్యేపట్టి.
ఈ ఊళ్ళో ఏమంటే వెళ్ళిపోతాను అత్తమ్మ గేరు.
అవునా కాదా? ఓ జయ, జయ అన్నదా? జయ
అత్తమ్మ
సారు అనుకున్నంతసేపు జయ కూర్చుంటాను, జయ అన్నప్పుడు సార్లు ఎత్తాను.
అత్తమ్మ ఆకలి అవుతుంది అత్తమ్మ, కొమ్మల
ఆకలి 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 నిన్ను అన్నంలో వండే లేదే,
మరి మిన్నెండ్ల వండ పెట్టిర్రు
నిన్ను అన్నంలో వండే లేదు. నేను తిన్నానే.
ఏంది నువ్వు?
నేను ఆదివారం నాడు
ఆకలి అవుతుంది వరకు నువ్వేం తినలేదా అత్తమ్మ?
నేను నేను ఆదివారం నాడు పొద్దుకంగా తిన్నా. ఇవాళ తిన్నానా చెప్పనేమన్నా?
అంటే ఈ పాటికో పది సార్లు తిననుంటివా?
ఆదివారం పొద్దు కంటే ఇవాళ మండే కదా, అంటే నిన్న నిన్న పొద్దు కంటే ఎప్పుడు తింటారు అత్తమ్మ?
ఇవాళ మళ్ళీ తిన్నానా?
ఒక్క పొద్దాయే.
నాకు నాకు ఒక్క పొద్దు నాకు నాకు ఇంత జ్వరం వచ్చిందా అని
అయితే ఇవాళ సువార్ నాడు ఎవరికో ఎక్కువ పొద్దు
ఒక్క పొద్దున్న సోమవారం నాడు నాయనకు ఒక్క పొద్దున్నా.
నాయనంటే ఎవరో
నాయనంటే మీ నాయన మా నాయన కాదు, యముడాల రాజన్నకు ఒక్క పొద్దున్నా. మరి డాక్టరు ఒక్క ఒక్క పొద్దున్నప్పుడు మరి ఏం తినాలి డాక్టరు అన్న అన్న వాళ్ళ డాక్టర్ అన్నాడు కదా, పిల్ల పిల్ల నువ్వు అరికి సన్నమని చేయి పెట్టద్దు, అరకిలో ఉప్పు కనుకనే ఒక్కదానివే పోపుకేసుకొని నువ్వే తినాలి కానీ ఎవరికి పెట్టద్దు అన్నాడు.
అబ్బా
మళ్ళీ మధ్యాహ్నం ఏం తినాలి డాక్టర్ అన్న, రెండు డయాలు అరటి పళ్ళు తెచ్చుకొని నువ్వే తినాలి కానీ ఎవరికొక్కటి ఇయ్యద్దు అన్నాడు.
చిన్నయా పెద్దయా?
పొడుగురా ఇంత పొడుగు మోరుడు.
డెబ్బై రూపాయలు డజనా?
ఆకలి అవుతుంది
అయ్యో నీ అన్నం అన్నం అని నా ఇజ్జత్ మానం తీస్తాను.
మరి వాడు నేను తిన్నానే నల్ల
ఏ నేను తిన్నానే ఇళ్ళకెళ్ళి పొక్కనకు నువ్వు మంచిగా మాట్లాడు. నువ్వు నా ఇజ్జత్ తీస్తాను. నీ సంవత్సరం నీ గెట్టు నా గెట్టు కలిసినదా? మరి ఆకిలి కలిసినదా? నువ్వు నా ఆరాలువా? చెప్పు, మంచిగా మాట్లాడు.
మన కోడలు కాదా?
ఆకల.
మళ్ళా పొద్దుకంగా ఏం తినాలి డాక్టర్ అన్న, కిలో అటుకులు పోపుకేసుకొని నువ్వు ఒక్కదానివే తినాలి, ఎవరికి కిత్తు పెట్టద్దు.
అబ్బా
ఆ డాక్టర్ మంచోడే, ఆ డాక్టర్ మంచోడే.
ఇన్ని పట్టాలు చెప్పిండు నాకు, ఇంకా అన్నంలో చేయబెట్టిందా చెప్పు?
పెట్టలే.
ఇంకేడా పోతే దిమ్మిస్తారు గుద్దినట్టు అయింది.
అన్నంలో ఇవ్వరకు చేయబెట్టలే. అన్నం అన్నం అని నా ఇజ్జత్ మానవ తీస్తావే, నీ మీద మన్నువయ్య చెప్పక చెప్పక ఈ పని చెప్పినందుకు రాజన్న పని రాజా పని అని ఆబో రాములో దేవుడు అయ్యో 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 ఈ పాసి మీద అలుపు తలుపునే ఆడిదేవత అయితే ఎవరు?
నువ్వు ఉడుచుకోరాదు, గేడు గుర్రం ఉన్నట్టున్నావు నువ్వు, గేడు గుర్రం ఉన్నట్టున్నావు.
నేను నేను ఒకప్పుడు ఊసుకోలేదా? నేను ఉడితేనే ఇంత అయింది. నీ బుగ్గలు నేను రాకముందు జరిగిందా?
అలాగే
నేను చీపురి పట్టి ఉడితే ఆ ఎక్కడి ఎక్కడ పొక్కలు పొక్కలయ్యేది.
ఏ ఒక్కసారి ఒక్కసారి.
చూడు నేను ఉడితే
అల్లా జై
ముక్కాల
లైలా.
బాయ్ బాయ్ బాయ్.
బిచ్చిర్దానా ఆడ దెబ్బ ఈడ దెబ్బ వేసిన నాన్న నీ ఉడుసుడు పాడుగాను.
ఎట్లా కనబడుతుంది?
ఏ తేడా కూర్చింది.
ఏడ కూర్చింది? నీకు ఎక్కడికైనా పడింది? ఎల్లకెళ్ళొస్తావయ్యా నువ్వు? ఎల్ల చూస్తావా? చూస్తురా మరి.
అక్క.